సరస్వతీదేవి లక్ష్మీదేవికి పెట్టిన శాపం గురించి మీకు తెలుసా? చాలా సంవత్సరాల తర్వాత లక్ష్మీదేవి బ్రహ్మలోకానికి రావడంతో సంతోషముగా సరస్వతీదేవి లక్ష్మీదేవితో నువ్వు ఎందుకు బ్రహ్మలోకానికి ఎక్కువగా రావు అని అనగా, లక్ష్మీదేవి ఈ మనుషులకి లక్ష్మిని ప్రసాదిస్తూ ఉండడానికే నాకు సమయం సరిపోవడం లేదు, నీలాగా నేను కూడా ఏ పని లేకుండా ఇలా కూర్చొని వీణ వాయిస్తూ ఉండి ఉంటే ఎంత బాగుండు అని అంటుంది. ఇది వినగానే సరస్వతీదేవి నాకు ఏ పని లేదు అంటావా అని కోపంతో ఇద్దరు వాదించుకోవడం మొదలు పెడతారు. ఎవరిది న్యాయం ఎవరిది తప్పు అని నిర్ణయించడం కోసం ఇద్దరు మహావిష్ణువు దగ్గరికి వెళ్తారు. అప్పటికే గంగాదేవి విష్ణువు దగ్గర కూర్చొని ఉంటుంది. లక్ష్మీదేవి నేరుగా వెళ్లి విష్ణువు పక్కన కూర్చుంటుంది. కానీ సరస్వతీదేవిని మాత్రం ఎవ్వరు కనీసం కూర్చో అని కూడా చెప్పరు. అప్పుడు లక్ష్మీదేవి గర్వంతో నా నివాసం నా హరి హృదయంలో ఉంటుంది, అలాగే గంగని నా ప్రభువు తన